మొదటి విడత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మెజార్టీ సర్పంచ్ స్థానాలు గెలుచుకుంది అధికార కాంగ్రెస్. అయితే ఎన్నికలు ఏకపక్షం మాత్రం కాదలేదు, ప్రతిపక్షాలు కూడా గట్టిగానే ప్రభావం చూపగలిగాయి. ఇందుకు ఎవరు బాధ్యులు? లోపం ఎక్కడ జరిగింది? మాకెందుకు లేని వదిలేశారా? Let's watch.
ఏ రాష్ట్రంలోనైనా స్థానిక సంస్థల ఎన్నికలు చాలా కీలకం. క్షేత్రస్థాయిలో పార్టీలకు ఊపిరిపోసే ఎన్నికలవి. పార్టీ సింబల్పై ఎన్నికలు జరగవు, కానీ పార్టీలు బలపరిచిన అభ్యర్థులే బరిలో ఉంటారు. అయితే తెలంగాణలో జరిగిన మొదటి విడత ఎన్నికల్లో కాంగ్రెస్ 2567, బీఆర్ఎస్ 1162, బీజేపీ 194, సిపిఐ 23, సిపిఎం 24 సర్పంచ్ పదవులను గెలుచుకున్నాయి. 260 మంది ఇండిపెండెంట్లుగా గెలిచారు. మొత్తం 4230 సర్పంచ్లలో 61% కాంగ్రెస్ గెలిచింది. రేవంత్ ప్రభుత్వానికి ఇది మరింత బలం పెంచింది. మిగతా రెండు విడతల ఎన్నికల్లో కూడా ఇదే తరహా ఫలితాలు రాబట్టాలని కాంగ్రెస్ పట్టుదలగా ఉంది. కాంగ్రెస్ 61% సీట్లు గెలుచుకుంది. మిగతా 39% స్థానాలు చేజారడానికి పార్టీ నాయకులు, ఎమ్మెల్యేల తప్పిదాలే కారణం. దీనిపై పార్టీ పెద్దలు కూడా ఫోకస్ చేసినట్టుగా తెలుస్తోంది. డోర్నకల్, మహబూబాబాద్, జడ్చర్ల, మహబూబ్ నగర్ సహా కొన్ని నియోజకవర్గాల్లో ఫలితాలు కాంగ్రెస్ కు ఆశాజనకంగా రాలేదు. Dornakal MLA Ramachandra Naik, Mahabubabad MLA Murali Naik, Jadcherla MLA Anirudh Reddy, Mahabubnagar MLA NM Srinivas రెడ్డిలో party అభ్యర్థులను పట్టించుకోలేదనే ప్రచారం జరుగుతోంది. కాంగ్రెస్ నుండే ఇద్దరు ముగ్గురు పోటీ చేయడం మూలంగా పార్టీకి నష్టం జరిగిందనే ఫీలింగ్ ఉంది. సర్పంచులుగా పోటీ చేసిన అభ్యర్థులను పట్టించుకుంటే జేబుకు చిల్లు పడుతుందని ఎక్కువ మంది ఎమ్మెల్యేలు సైలెంట్ గా ఉన్నట్టు సమాచారం. కొందరు ఎమ్మెల్యేలు తమ పార్టీ తరపున ఎవరెవరు బరిలో ఉన్నారో కూడా తెలుసుకునే వీలు కూడా లేదన్నట్టుగా వ్యవహరించారని తెలుస్తోంది. సర్పంచ్ ఎన్నికలు పార్టీ సింబల్ మీద జరగడం లేదు. ఎవరు గెలిచినా మనవాళ్లే అని లెక్కలో వేసుకుందాం అనుకున్నట్టు ఉన్నారు. కానీ పార్టీ కోసం పనిచేసిన వాళ్ళను పట్టించుకోకపోతే వచ్చే ఎన్నికల్లో ఫలితాలు కూడా తేడా కొట్టే ప్రమాదం లేకపోలేదు. అది ఎమ్మెల్యేలకే నష్టం. అది వారు మర్చిపోయినట్టున్నారు. ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు పార్టీ సింబల్ మీదే జరుగుతాయి. ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలను పట్టించుకోని వారు అప్పుడేం చేస్తారు? ఫలితాలు తేడా వస్తే పార్టీ హైకమాండ్ ఊరుకుంటుందా? స్థానిక ఎన్నికల్లో బలం చూపించకపోతే క్షేత్రస్థాయిలో ఎమ్మెల్యే బలహీనపడ్డట్టే. కానీ ఎవరు గెలిస్తే ఏముందులే అనే ఫీలింగ్లో ఉన్న ఎమ్మెల్యేలకు ఇంకా తత్వం బోధపడినట్టుగా లేదు. జిల్లా వారీగా అభ్యర్థులు, మంత్రుల పనితీరు, ఎమ్మెల్యేల వ్యవహార శైలిని పార్టీ నాయకత్వం గమనిస్తుండాలి. ఈ మధ్య డీసీసీ అధ్యక్షుల నియామకాలు కూడా జరిగాయి. జిల్లా పార్టీ అధ్యక్షులు కొత్తగా వచ్చిన వారు కావడం వల్ల, లేదంటే కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల కానీ ప్రతిపక్షాలకు కొంత స్పేస్ ఇచ్చినట్టయింది. ఎమ్మెల్యేలు సర్పంచ్లను పట్టించుకోకపోతే సర్పంచ్లు ఎమ్మెల్యేలను ఎందుకు పట్టించుకుంటారు? ఈ లాజిక్ ఎందుకు మిస్ అయినట్టు? కొందరు నాయకులు ప్రతిష్టాత్మకంగా ఎన్నికల్లో పనిచేశారు. ఆదాయం వచ్చే అవకాశాలు ఏమీ లేకపోయినా కొన్ని చోట్ల లక్షలకు లక్షలు ఖర్చు చేశారు. మరికొందరు మాత్రం ఎన్నికలను గాలికొదిలేశారు. ఇప్పుడంటే పార్టీ సింబల్పై జరిగే ఎన్నికలు కావు కాబట్టి పట్టించుకోకపోయినా పెద్దగా నష్టం జరగలేదు. కానీ ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు అలా కాదు కదా. ఖచ్చితంగా అభ్యర్థులకు అండగా నిలబడాల్సిందే.
అలా చేయకపోతే మొదటికే మోసం వస్తుంది. మొదటిసారి ఎమ్మెల్యేలుగా గెలిచిన వారు మాత్రమే కాదు, చాలా మంది అలానే ప్రవర్తించారు. చాలా నియోజకవర్గాల్లో ఇలాంటి లోపాలు జరిగాయి. చేజేతులా ప్రత్యర్థి పార్టీకి అవకాశం ఇచ్చారు. సర్పంచ్ ఎన్నికలను సీరియస్ గా తీసుకుని ఎమ్మెల్యేల విషయంలో కాంగ్రెస్ నాయకత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది? సీఎం కూడా సైలెంట్ గా ఉంటారా? 2-3 విడతల్లోనైనా సీరియస్ గా పనిచేసేలా యాక్షన్ ఉంటుందా?